దేశాన్ని రక్షించే జవాన్లకు ప్రజల ప్రాణాలను కాపాడడం వారికి ఓ లెక్క కాదని నిరూపించారు జవాన్లు. సిఆర్పీఎఫ్ కోబ్రా జవాన్లు అంటే గ్రామస్తులు భయపడే ప్రాంతంగా ఛత్తీస్గఢ్ను అంటారు. తాజాగా కురుస్తున్న వర్షాలకు గెడ్డవాగులు పొంగాయి. ఛత్తీస్గఢ్లోని పవన్ దుర్గం బీజాపూర్ ప్రాంతంలో తల్లి బిడ్డను గెడ్డవాగు దాటించాల్సి రావడంతో ఆ ప్రాంతంలో విధులు నిర్వహించే సిఆర్పీఎఫ్ కోబ్రా జవాన్లు ముందుకు వచ్చారు. వారు పొందే శిక్షణ మెదడుకు పదునును పెట్టి పీపాలు, చెక్కలు అమర్చి ఇతర వస్తువులను ఉపయోగించి నీటి ప్రవాహం నుండి తల్లి బిడ్డను సురక్షితంగా దాటించారు. ఈ వీడియో వైరల్ అవుతుంది. ధైర్యవంతులంటే సైనికులే అంటూ కితాబిస్తున్నారు. ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ తదితర ప్రాంతాల్లో ఈ వీడియోను చూసి జై జవాన్ అంటున్నారు.